Hello hi welcome back to my channel Sisira official. So today video వచ్చేసి నాకు మళ్ళీ ఆర్డర్స్ అనేవి వచ్చాయండి. సో ఈరోజు స్టోరీ ఏంటంటే, ఈ పార్సల్ స్టోరీ వచ్చేసి నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా అండి. ఈ రోజుల్లో అతి మంచితనం అస్సలు పనికిరాదు. అలాగే మంచికి మంచి రోజులు అనేవి అస్సలు లేవండి, మంచితనానికి కూడా. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే, సో ఈ రోజుల్లో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అనిపించిందండి నాకు. ఒక నేను చాలా ఆర్డర్స్ అనేవి పెట్టాను. సో ఒక టూ ఆర్డర్స్కి నాకు చాలా విసుగు అనేది వచ్చింది, కొంచెం బాధ కూడా అనిపించిందండి. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా ఈ రోజుల్లో అని చెప్పేసి చాలా నాకు బాధ అనిపించింది. సో ఏంటంటే నాకు టూ ఆర్డర్స్ వచ్చాయండి. ఒక టూ ఆర్డర్స్లో టూ సిస్టర్స్ వచ్చేసి నాకు థౌజండ్ థౌజండ్ బిల్ అనేది చేశారు. సో వాళ్ళైతే ఫస్ట్ టైం కాదు నా దగ్గర తీసుకునేది, ఇది సెకండ్ టైం అండి. సో వాళ్ళు అన్నారు, ఫస్ట్ అయితే మేము తీసుకున్నాం కదా మీ దగ్గర, మాకు ఈసారి క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వండి మేడం, మాకు ఐటమ్ అనేది వచ్చినాక మీకు ఫోన్పే అనేది చేసేస్తామన్నారు. సో నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇదేనండి. నేను తెలియని వాళ్ళకి ఎవ్వరికి ఆన్లైన్ పేమెంటే చెప్తాను, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు ఇవ్వనండి. సో వీళ్ళు తీసుకున్నారు కదా సర్లే వేస్తారు, అటువంటి వాళ్ళు కాదు అని చెప్పేసి నేను క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చాను. సో అప్పటికే నాకు డౌట్ అనిపిస్తుంది. ఒక మేడం అయితే థౌజండ్ చేశారు, ఇంకొక మేడం నైన్ హండ్రెడ్ అనేది చేశారండి. సో నేను ఆ రోజైతే చాలా పనులు ఉన్నాయి. సో నేను అప్పటికప్పుడు నైట్ అయితే ప్యాక్ చేసుకుని మార్నింగ్ అయితే మాకు అవ్వదు కదండి, ఇటు ఫ్యామిలీని మేము చూసుకోవాలి, ఇట్లా ఇవి ప్యాక్ చేసుకోవాలి, టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది ఆల్మోస్ట్ మాకు. సో నేను ప్యాక్ చేసి నేను అప్పటికప్పుడైతే అక్క అప్పటికి నాకు పోస్ట్ ఆఫీస్లో చాలా జనం అయితే ఉన్నారని చాలా వెయిట్ అనేది చేసి నేను నేను అప్పటికి వెయిట్ చేసి నేను అవన్నీ కొరియర్ చేసి అయితే ఇంటికి వచ్చేసాను. ఆ మేడంకి నాకు డౌట్ అనిపించి, మేడం నాకు ఛార్జెస్ ఇంత అయినవి, సో నాకు ఫస్ట్ ఛార్జెస్ అనేవి వేయండి మేడం, ఒక సిక్స్టీ రూపీస్ అయినవి. సో ఇవి ఐటమ్ అనేది వచ్చినాక నాకు అందులో లెస్ చేసి మిగతా బ్యాలెన్స్ అనేది వేద్ది అని చెప్పేసి అన్నాను. సో ఆ మేడం అయితే ఫోన్పే చేశారు. సో అప్పుడైతే నాకు కొంచెం కొంచెం కొంచెంగా చాలానే నాకు కాన్ఫిడెంట్ అనేది వచ్చింది. సో వీళ్ళు వేస్తారులే అమౌంట్ అని చెప్పేసి అనుకున్నాను, నమ్మకం వచ్చింది. సో ఇది ఐటమ్ అనేది వెళ్ళడానికి పార్సల్ అనేది త్రీ డేస్ పట్టిందండి పోస్ట్ ఆఫీస్లో. సో పార్సల్ అనేది వెళ్ళిపోయింది, నాకు మెసేజ్ అనేది వచ్చిందండి, పార్సల్ వెళ్ళిపోయింది, రీచ్ అయింది అడ్రస్కి అని చెప్పి మెసేజ్ వచ్చింది. సో నేను చూసి ఆ మేడంని అడిగాను, మేడం వచ్చిందా మేడం మీకు, సో ఫోన్పే చేయండి అని అడిగాను. సో మేడం ఏం చెప్పారంటే, మాకు ఏ పార్సల్ రాలేదండి, అసలు కాల్ కూడా రాలేదన్నారు. సో నేను చాలా షాక్ అయిపోయాను, అదేంటి నాకు వచ్చిందని అప్డేట్ చూపించింది కదా, ఈ మేడం ఇలా అంటున్నారేంటి అన్నారు. సరే నేను ఏమో ఒకసారి వెయిట్ చేద్దామని వన్ డే వెయిట్ చేశాను. మళ్ళీ అడిగా మేడంని, ఇంకేమైనా అప్డేట్ చూపిస్తుందేమో ట్రాక్లో, పోస్ట్ ట్రాక్లో అని చూ చూస్తే సెకండ్కే డెలివరీ అయిపోయింది. సో ఆ మేడం మాకేమీ రాలేదండి, మేము ఊర్లో ఉన్నాము, మేము పక్క వాళ్ళని కూడా అడిగాము, నాకు కాల్ కూడా రాలేదనేసి ఆ మేడం చెప్పారు. సో నేను అయితే నాకు అప్డేట్ అయితే చూపిస్తుంది. సరే వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారని చెప్పేసి నేను వన్ డే కాదు టూ డేస్ వెయిట్ చేశానండి. అయినా సరే రాలేదనే చెప్పారు ఆ మేడం కూడా. సో నేను ఆ మేడం కూడా ఇంకేమనలేదు. సో నేనైతే మళ్ళీ నాకు ఇంకొక రోజు ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది. అప్పుడు నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నేను అందులో ఉన్న సార్ని అయితే అడిగానండి. సో అడిగితే వాళ్ళు అన్నారు కంప్లైంట్ పెట్టమ్మా, ఎక్కడికి వెళ్ళదు మీకు అని చెప్పేసి అంటే నేను కంప్లైంట్ రేస్ చేశాను. సో కంప్లైంట్ రేస్ చేసాను, కానీ నాకు అప్డేట్ అనేది ఈరోజు నిన్న సెవెంత్కి అప్డేట్ అయ్యిందండి, ప్రాసెస్ అవుతుందని చెప్పేసి. అది కూడా అప్డేట్ టైం కూడా ఫోర్ డేస్కి టైం పడింది అది కన్ఫర్మ్ అయ్యి నాకు అప్డేట్ చూపించడానికి కూడా. సో ఫర్దర్ నెక్స్ట్ అనేది ఏమవుతుందో తెలీదు. సో అదైతే వెయిట్లో వెయిటింగ్ లిస్ట్లో ఉందండి, వెయిటింగ్ లిస్ట్లో. సో నేను వాళ్ళని కూడా ఏమనట్లేదు, ఎక్కడైనా స్టక్ అయిపోయిందో లేకపోతే ఎవరికైనా వెళ్ళిందో కూడా తెలియదు. అందుకే చెప్తున్నా, ఒకటికి రెండు సార్లు పిన్ కోడ్ అనేది, అడ్రస్ నేమ్ అనేది, ఫోన్ నెంబర్ అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని పెట్టడం చాలా బెటర్ అండి. ఎందుకంటే నేను వాళ్ళు ఇచ్చిన పిన్ కోడ్ కానీ ఫోన్ నెంబర్ అయినా అన్నీ కరెక్ట్గానే నేను పెట్టాను, కానీ మరి ఏ అడ్రస్కి వెళ్ళిందో వాళ్ళకి వెళ్ళిందో లేదో కూడా తెలియదు. ఎవరిని నేను ఏం అనట్లేదు, ఎందుకంటే నిజం ఎంత ఉందో మనకు తెలియదు కదండి, మనమైతే చూడలేదు కాబట్టి ఎవరిని అనడానికైతే లేదు. సో అది అలా పక్క పెడితే ఇంకొకటి ఏమైందంటే, ఇది కూడా ఒక డ్రెస్ అండ్ శారీ తీసుకున్నారు ఇంకో ఒక మేడం. సో అదైతే డెలివరీ అయిపోయింది. సో నేను డెలివరీ అప్డేట్ చూసి డెలివరీ అయింది కదా మేడం, నాకు మనీ అనేది ఫోన్పే చేయండి అని చెప్పేసి ఆ మేడంకి మెసేజ్ చేసి అడిగితే అడిగాను. సో ఆమె ఆ మేడం వచ్చేసి ఏం రిప్లై ఇవ్వలేదు. కనీసం ఆ మేడం అయితే నాకు వచ్చిందని కూడా చెప్పలేదండి. నేను అడిగే వరకు వచ్చింది, ఎందుకంటే క్యాష్ ఆన్ డెలివరీ కదండి. సో ఆన్లైన్ పేమెంట్ చేసుకున్న వాళ్ళే చెప్తారండి వచ్చిందండి బాగుందని చెప్తారు. సో వీళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ అంటే కొంచెమైనా ఉండాలి కదండి, వచ్చింది మేడం మీకు పేమెంట్ అనేది చేస్తామో లేదో అనేది కొంచెం అనేది చెప్పాలి కదా. అసలు ఏమాత్రం చెప్పలేదు. నేను మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వలేదు. సరే అని చెప్పేసి నేను ఈవినింగ్ అలా చేస్తే ఆ మేడంకి నేను చాలా బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను అని చెప్పేసి మెసేజ్ పెట్టారు. సో ఓకే మేడం అనేసి అన్నా. నేను వన్ డే కాదు టూ త్రీ డేస్ అనేది వెయిట్ చేస్తాను అండి, నేను బిజీ ఉన్నాను బిజీ ఉన్నాను ఇదే చెప్పారు ఆ మేడం అయితే.
సో నేను తర్వాత అడిగితే మళ్ళీ నేను కాల్ చేస్తుంటే ఆవిడ కాల్ పిక్ అసలు లిఫ్ట్ చేయట్లేదు, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మెసేజ్ కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు. అయితే నేను మేడం కొంచెమైనా రిప్లై ఇవ్వండి, అలా చేయడం కరెక్ట్ కాదనేసి ఒకటి పెట్టగానే ఆ మేడం నేను సారీ మేడం, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను మీకు అమౌంట్ అనేది రేపు మార్నింగ్ కన్ఫామ్గా అయితే పంపించేస్తాను, ఫోన్పే చేస్తా అన్నారు. సరే మేడం, అక్కడికి నేను చాలా పాజిటివ్గానే అయితే ఆవిడని వాడు ఆ మేడం మెసేజ్ని రిసీవ్ చేసుకున్నా అండి. చాలా పేషెంట్తో అయితే ఆ మేడం ఎన్నిసార్లు నాకు మెసేజ్ పెట్టి వేస్తా అన్నా సరే నేను సరే మేడం ఓకే thank you అనే చెప్పాను. అయితే మార్నింగ్ వేస్తా అని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ కూడా ఏం అడగలేదు. ఆఫ్టర్నూన్ వన్ వరకు చూసాను, ఇంకా అమౌంట్ అనేది రాలేదు, ఎటువంటి మెసేజ్ అనేది లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా మేడంకి ఫోన్ మెసేజ్ చేసాను. ఫస్ట్ చేస్తే సింగిల్ టిక్ పడింది. సో కాల్ చేస్తే కాల్ అనేది వెయిటింగ్ వచ్చేది, అంటే బిజీ వస్తుంది, అంటే బ్లాక్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది. నా నెంబర్ టూ నెంబర్స్ వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి, ఆ టూ నెంబర్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టింది, మొత్తం వాట్సాప్ అన్నీ బ్లాక్ చేసింది. సో నాకైతే ఇంకా నేను ట్రూ కాలర్లో అయితే మెసేజ్ చేశాను, మేడం ఇలా చేయడం కరెక్ట్ కాదు, మరీ ఇంత చీప్గా అయితే చేయకూడదు మేడం, అమౌంట్ కొంచెం లేట్ అవుతుంది అని చెప్పినా సరే నేను యాక్సెప్ట్ చేసేదాన్నేమో కానీ మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు. మేడం వచ్చేసి థౌజండ్ పేమెంట్ అండి, థౌజండ్ పేమెంట్ కోసం మీరు ఇంత చీప్గా బ్లాక్ చేసి ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఒక్కటే చెప్పాను. అది ఇంకొకటి, నేను పోస్ట్ ఆఫీస్లో మీకు పంపిన అడ్రస్కి నేను కంప్లైంట్ అనేది రేస్ చేస్తాను మేడం అని చెప్పేసి అనగానే ఆ మేడం విత్ ఇన్ టెన్ మినిట్స్లో మళ్ళీ అన్బ్లాక్ అనేది చేసి వాట్సాప్లో మెసేజ్ చేసింది. సో ఆ మేడం ఏం మెసేజ్ చేశారంటే, మేడం సారీ మేడం ఏమనుకోవద్దు, నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను, అందుకే నేను బ్లాక్ అనేది చేయాల్సి వచ్చింది, సారీ మేడం మీ పేమెంట్ అనేది వేసేస్తాను ఇప్పుడు అని చెప్పేసి అన్నారు. సో నేను అన్నాను, మేడం ఇలా చేయడం కరెక్ట్ కాదండి, మీరు ఎందుకు బ్లాక్ చేశారో నాకైతే తెలీదు, సో కానీ మీరు డబ్బులు ఇవ్వాలనే బ్లాక్ చేశారో నాకు అర్థమైందండి, సో ఇలా చేయడం కరెక్ట్ కాదు, సో నా అమౌంట్ అమౌంట్ అనేది ఇప్పుడు చేస్తారా, నేను కంప్లైంట్ అనేది రేస్ చేయమంటారా అని చెప్పేసి అడిగితే ఆ మేడం నాకు వెంటనే ఒక టూ మినిట్స్లో అయితే అమౌంట్ అనేది పంపించేసింది, ఫోన్పే చేసింది, అది కూడా వేరే వాళ్ళ ఫోన్ ఫోన్పే నుంచి చేసిందండి. సో డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆ మేడం అయితే బ్లాక్ చేశారు. ఆ విషయం ప్రతి ఒక్కరికి అర్థమవుతుందండి. సో ఆ మేడం కవర్ చేసుకోవడానికి నేను చాలా బిజీ ఉన్నాను, బిజీ ఉంటే బ్లాక్ చేస్తారా అండి, నాకు అదే అర్థం కాలేదు. నెక్స్ట్ టైం ఎవరైనా వాళ్ళు జెన్యున్గా ఉండేవాళ్ళు తీసుకుంటారు కదా, సో వాళ్ళకి ఎలా ఇస్తామండి చెప్పండి. అందుకే నేను క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు ఇవ్వనండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనే చెప్తాను. సో ఇలాంటి మోసాలు జరుగుతాయని చెప్పేసి నేను కొంచెం నాకు నాకే కాదండి ఎవరికైనా ఇదే ఫీల్ అనేది అనిపిస్తుంది. సో మేము చేసేది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా వస్తాయేమో, శారీకి వచ్చి హండ్రెడ్ వస్తుంది. సో అది కూడా మాకు లాస్ వస్తే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో డబ్బులు అయితే ఎవ్వరికి ఊరికే రావండి. అలాగని చెప్పేసి ఎవ్వరు కావాలని వాళ్ళ డబ్బులనైతే వదులుకోరు కదా. సో ఏంటంటే నేను చెప్పేది, ఎవరికైనా మీరు క్యాష్ ఆన్ డెలివరీ అస్సలు పెట్టుకోవద్దండి. కొత్తగా మీరు బట్టల బిజినెస్ చేసే వాళ్ళకైతే ఓన్లీ ఆన్లైన్ పేమెంటే పెట్టుకోండి. సో మనం ఎంత జెన్యున్గా ఉన్నా ఎదుటి వాళ్ళు ఎవరో తెలియదు మనకి. సో వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే మనకి చాలా ఇబ్బంది అన్నది అనిపిస్తుంది కాబట్టి సో నాలా మీరు అస్సలు చేయకండి.